అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఈవీఎంలపై మరో కొత్త షాక్, సుప్రీంకోర్టు తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా ముందుగానే మీరు నోటిఫికేషన్ అయితే పొందవచ్చు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేస్తే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంకా ఏపీలో సార్వత్రిక ఎన్నికలు ముగిసి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఈ కేసుల వ్యవహారం అయితే తేలడం లేదు. ఈవీఎంలపై అనుమానాలు వ్యక్తం చేస్తూ వైసీపీ పెట్టిన కేసులకు సంబంధించి మరికొన్ని కొత్త మలుపులు అయితే కనుక చోటు చేసుకున్నాయి. ఆ వివరాలు తెలుసుకుందాము. వివరాలు చూస్తే ఏపీలో 2 నెలల క్రితం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఈవీఎం తప్పిదాల కారణంగా ఫలితాలు తారుమారైనట్లు భావిస్తున్న వైసీపీ మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఈసీకి వెరిఫికేషన్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే తీరా ఈసీ రీవెరిఫికేషన్ ప్రారంభించాక దానిపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ మళ్ళీ హైకోర్టును ఆశ్రయించారు. దీంతో ఈ వ్యవహారం ఇప్పుడు ఈ వ్యవహారంపై హైకోర్టు విచారణ జరుపుతోంది. ఈ విచారణలో ఈసీ తన అభిప్రాయాన్ని వెల్లడించింది. ఈవీఎంల వెరిఫికేషన్ కోసం సుప్రీంకోర్టు గతంలోనే మార్గదర్శకాలు ఇచ్చింది. వీటి ప్రకారం ఈవీఎంలలో ఏదైనా తప్పిదాలు జరిగాయా అన్నది తేల్చేందుకు నిబంధనలు కూడా విడుదల చేసింది. వీటి ప్రకారమే ఇప్పుడు ఈసీ ఒంగోలు నియోజకవర్గంలోని ఈవీఎంల రీవెరిఫికేషన్ అయితే చేపట్టింది. సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం ఈవీఎంలలో ఉండే సాఫ్ట్వేర్ ట్యాంపరింగ్ జరిగిందా లేదా అన్నది అభ్యర్థుల సమక్షంలోనే తెలుస్తారు. కానీ బాలినేని మాత్రం ఈవీఎంల వెరిఫికేషన్ అంటే వీవీప్యాట్ స్లిప్పులను అలాగే ఈవీఎంలో పడిన ఓట్లతో సరిపోల్చాలని, కానీ ఈసీ అలా చేయడం లేదని తమ పిటిషన్లో అభ్యంతరాన్ని తెలిపారు. దీనిపై ఇప్పుడు హైకోర్టు విచారణలో ఎన్నికల సంఘం క్లారిటీ ఇచ్చింది. సుప్రీంకోర్టు గతంలోనే ఈవీఎంల రీవెరిఫికేషన్ కోసం ఇచ్చిన ఆదేశాలన్నింటినీ పిటిషనర్ అయిన బాలినేని శ్రీనివాసరెడ్డి తప్పుగా అర్థం చేసుకున్నారని హైకోర్టుకు తెలిపింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వీవీప్యాట్ల స్లిప్పులను లెక్కించే ప్రశ్నే తలెత్తదని క్లారిటీ ఇచ్చింది. కేవలం మాక్ పోలింగ్ మాత్రమే నిర్వహిస్తారని, దీంతో ఇప్పుడు హైకోర్టు ఎన్నికల సంఘం రీవెరిఫికేషన్ కోసం జారీ చేసిన నిబంధనలను సుప్రీంకోర్టు ఉత్తర్వులకు విరుద్ధంగా ఉన్నాయో లేదో తేల్చబోతోంది. సో త్వరలోనే ఈవీఎంలకు సంబంధించి మరొక నిర్ణయం అయితే కనుక రాబోతోంది. సో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.